అధిష్టానాన్ని ఎంత ప్రసన్నం చేసుకుందామని అనుకున్నా కూడా, పడిగాపులు కాసినా కూడా పాలనాపరమైనటువంటి నిర్ణయాలు చేయటంలో ముఖ్యమంత్రికి ఏమాత్రం స్వేచ్ఛ లేదని చెప్పని ప్రతి పర్యటన సందర్భంలో జరుగుతున్నటువంటి సంఘటనలు, సన్నివేశాలు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ సొంత బలంతోనే అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. క్యాబినెట్ విస్తరణకు సంబంధించి కీలకమైనటువంటి శాఖలు ఇంకా ముఖ్యమంత్రి గారి ఆధీనంలోనే ఉన్నాయి. మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి విషయంలో ఇన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళి ప్రాధాయపడాలా, ఇన్నిసార్లు డిల్లీలో పడిగాపులు కాయాలా? అరే, ఒక ముఖ్యమంత్రికి రాజ్యాంగబద్ధంగా విశేషమైనటువంటి అధికారాలు ఉన్నాయి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకోవటంలో. ఒకవైపున రాజ్యాంగ పరిరక్షకులు, రాజ్యాంగాన్ని మేమే రక్షిస్తున్నామని మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగపరంగా ముఖ్యమంత్రికి ఉన్నటువంటి అధికారాలన్నీ కూడా నిర్వహించుకునేటువంటి విషయంలో ఏమాత్రం కూడా ముందుకు సాగనటువంటి అధిష్టానం కాంగ్రెస్ పార్టీదని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇక పోతే కాంగ్రెస్ పార్టీకి ఇది కొత్త ఏం కాదు. అప్పటి ఆంధ్రప్రదేశ్లో, ఇప్పటి తెలంగాణలో కూడా, కొత్తగా ఏర్పడ్డటువంటి ఇప్పటి తెలంగాణలో ముఖ్యమంత్రుల్ని అవమానించటం వాళ్ళకే చెల్లింది. ముఖ్యమంత్రులని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం వాళ్ళకే చెల్లింది. పాలనాపరమైనటువంటి నిర్ణయాలు చేయనీయకుండా అడ్డుకోవటంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికే చెల్లింది. చాలా స్పష్టంగా మూడు నెలల్లోనే రేవంత్ని ముప్పు తిప్పలు పెట్టింది కాంగ్రెస్ అధిష్టానమే. ఆరు నెలలు దాటినా కూడా అడుగు ముందుకు వేయనీయకుండా అడ్డుకుంటుంది కాంగ్రెస్ పార్టీ యొక్క అధిష్టానమే. ఈ రాష్ట్రం ఇన్ఛార్జు దీపాదాస్ మున్షి ఒక రాజ్యాంగేతర శక్తిగా ఈరోజు నడుస్తూ ఉన్నది, నడిపిస్తూ ఉన్నది. ఆ రకంగా ముందరి కాళ్ళకు బంధం వేసి ఏ నిర్ణయాన్ని కూడా చేయనీయకుండా ఉండటంలో అధిష్టానం విజయవంతమైందని చెప్పని అనిపిస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక విషయంలో ముందుగా ప్రకటన చేస్తారు, ఆ తర్వాత రెండు రోజులకే ఒక సవరణ చేస్తారు దానికి మళ్ళీ.
ఫైనల్గా వివరణ ఇచ్చి ఆ కథని అక్కడికి కంచికి చేరుస్తారు. ఇది జరుగుతున్నటువంటి పాలన యొక్క వ్యవహారం. రాష్ట్ర అవతరణ సమయంలో సోనియా గాంధీ వస్తుందని ముందుగా రేవంత్ ప్రకటన చేసి, ఆ తర్వాత సవరణ చేసి వివరణ ఇచ్చి కథ క్లోజ్ చేశారు. హామీల విషయంలో కూడా అంటే ఇది రేవంత్ హామీలు అన్నట్టుగానే కాంగ్రెస్ భావిస్తూ ఉంది. మేనిఫెస్టోలో పొందుపరిచినప్పటికి కూడా ఇవి రేవంత్ హామీలు మాత్రమే, కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో ఇది సంబంధం ఉన్న లేనట్టుగా వ్యవహరిస్తూ ఈ హామీలు అమలుకు సంబంధించిన విషయంలో కూడా ఒక్క అడుగు ముందుకు వేయనీయకుండా అడ్డుకుంటుంది ఈ కాంగ్రెస్ పార్టీ అధిష్టానమే అని చెప్పి నేను ఈ సందర్భంగా పేర్కొంటా ఉన్నా, ఆరోపిస్తా ఉన్నా.